ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1 నుండి 9 వచనములు. ఈ అధ్యాయం ప్రాముఖ్యంగా క్రీస్తు సువార్తను ప్రకటించేవారు దేనిని ఆధారంగా చేసుకొని ప్రకటించాలో రాయబడి ఉంది. దేవుని మార్గాన్ని ప్రతిరోజు ఇతరులకు బోధించేవారు వారి బోధను దేనితో సరిచూసుకోవాలో ఈ అధ్యాయంలో క్లియర్గా రాయబడి ఉంది. దేవుని సేవకులమని పైవేషాన్ని వేసుకున్న అనేక అపవాది అనుచరుల యొక్క లక్షణాలను ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకోవచ్చు. 5వ వచనం, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని. ఈ వాక్య ఆధారంగా దేవుని పట్ల విశ్వాసం ఉంచడం అనేది రెండు రకాలుగా మనం విభజించవచ్చు. మొదటిది మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకున్న విశ్వాసం. రెండవది దేవుని జ్ఞానాన్ని ఆధారం చేసుకున్న విశ్వాసం. సామెతల గ్రంథం 2వ అధ్యాయము 6వ వచనం, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఇప్పుడు మొదటి రకం వాళ్ళని చూద్దాం. ఈ బోధకులు లేదా ఈ సేవకులు వారు స్త్రీలైనా పురుషులైనా వారు క్రీస్తును ఆయన యొక్క సత్యసువార్తను ప్రకటించడానికి వీరు ఎన్నుకున్న విధానం మనుష్య జ్ఞానం లేదా ఈ లోక జ్ఞానం. వీరి యొక్క లక్షణాలు ఏంటి అంటే మొదటి వచనం చదువుదాం. సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యంతో కానీ జ్ఞానాతిశయంతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చినవాడను కాను. అంటే లోకానుసారమైన బోధకులు ఈ యొక్క వాక్యానికి వ్యతిరేకంగా మాట నేర్పరితనంతోనూ ఈ లోక జ్ఞానంతోనూ అతిశయంతోనూ ఉప్పొంగుతూ మాట్లాడతారు. ఇంకా 5వ వచనంలో రాయబడినట్లుగా యుక్తిగా వారి మాటలను ఉపయోగిస్తూ కుయుక్తితో వారి ప్రయోజనాల కొరకు మాట్లాడుతూ ఉంటారు. వీరి విస్తారమైన మాటలలో దేవుని వాక్యం, ఆయన యొక్క ప్రస్తావన చాలా తక్కువగా ఉండడం మనం గమనించవచ్చు. అయితే పౌలు దేవుని మర్మమైన సువార్తను, మహిమాస్వరూపి అయిన యేసుక్రీస్తును ప్రకటించడానికి భయంతోనూ వణుకుతోనూ ప్రజల ముందు నిలవబడుతూ ఉన్నాడు. సర్వశక్తుని సువార్త ప్రకటించడానికి నేను ఎంతటి వాడిననే తగ్గింపు స్వభావం పౌలులో ఎంతో స్పష్టంగా మనం చూడవచ్చు. ఎంతో జ్ఞానవంతుడు, ఉన్నత విద్యావంతుడు, అనేక అర్హతలు కలిగిన పౌలు ఎందుకు అంతగా తన్ను తాను తగ్గించుకుంటున్నాడు అంటే అతడికి క్రీస్తు యొక్క ప్రత్యక్షత కలిగింది.
తాను చూడలేకపోయినా అతను ఆయన స్వరాన్ని విన్నాడు. తన ప్రజలను హింసిస్తున్న సౌలుకు దమస్కు మార్గంలో ఎదురై, సౌలా సౌలా, ఎంతకాలం మునికోళ్లకు ఎదురుతన్నుతావు? మునికోళ్లకు ఎదురుతన్నడం నీకు తరమా సౌలా అన్న అధికారంతో నిండిన క్రీస్తు స్వరానికి అతడు తన్ను తాను అప్పగించుకున్నాడు. క్రీస్తు యొక్క ప్రేమకు, ఆయన యొక్క అధికారానికి కట్టుబడిన సేవకులు పౌలు వలె ప్రజలకు దేవుని మార్గాన్ని బోధిస్తారు. వీరి బోధ దేవుని శక్తిని, జగదుత్పత్తి మొదలుకొని దేవుడు చేసిన ఆయన శక్తి కార్యాలను ఆధారం చేసుకొని ఉంటుంది. వారు బోధించినప్పుడు క్రీస్తు యొక్క మరణ, పునరుద్ధాన, రాకడ విషయాలను గురించిన బలమైన ప్రకటన ఉంటుంది. ఇది అసలు సువార్త. ఇలా ప్రకటించే సేవకులు దేవుని నిజమైన పరిచారకులు. అయితే ఈ లోక జ్ఞానం, తమ స్వంత జ్ఞానం, తమ స్వంత మాటలతో దేవుణ్ణి ప్రకటించాలని చూసేవారు ఈ లోకంతో పాటుగా నిరర్ధకులైపోతున్నారని 6వ వచనం తెలియజేస్తూ ఉంది. నిరర్ధకులైపోతున్నారంటే వారు అలా ప్రకటిస్తూ అంతకంతకు వ్యర్థులుగా మార్చబడుతూ ఉన్నారు. ఎందుకంటే వారు త్వరలో గతించిపోయే ఈ లోక జ్ఞానాన్ని, నశించిపోయే మనుషుని యొక్క జ్ఞానం మీద వారి పరిచర్యను కట్టుకుంటూ ఉన్నారు. 6వ వచనం, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవుచున్న ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు. మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు మార్గంలోనే మనము నిత్యము నిలిచి ఉందుము గాక. ఆమేన్.